ఆర్డర్ వేయడానికి నేను ఆలోచిస్తాను అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేను ఎందుకు చేస్తాను ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్ ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకుని మనం వ్యాపారం చేసుకుంటున్నాం ఒక్క ఫీజ్ రెగ్యులేషన్ బిల్ కెన్ ఫినిష్ ఆల్ ఆఫ్ అస్ ఏ మిస్టర్ శ్రీనివాస్ శ్రీను కోచింగ్ సెంటర్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఫీజ్ పర్ ఆనం సడన్ గా సిక్స్ థౌజండ్ ఫీజ్ తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా ఏంటి సార్ ఐఐటి రమణయ్య గారు మీ ఇన్స్టిట్యూట్లో ఎయిటీ పర్సెంట్ ఫీజ్ క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు ఈ వయసులో ఐటీ రేట్ జరిగితే తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ని గవర్నమెంట్ కాలేజీలకి పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చరర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ని సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ తీసుకునే వాళ్ళు స్టడీ హౌస్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చేవాళ్ళు వాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కాపరా కాసి వాచ్మెన్ కాళ్ళు వాలీబాల్ పెట్టమే సార్ ముందు వంద రూపాయలు అన్నారు ఇప్పుడు కానీ వెళ్ళాం అంటున్నారు సార్ మై సెల్ఫ్ బాలు బాల గంగాధర్ తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్నా అయితే పిల్లలు తెలియక పందెం కాశారు మాఫ్ చేయన్నా ప్లీజ్ ఇచ్చి తీసుకుపో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నా తీసుకొని వదిలేంటన్నా ప్లీజ్ అన్న నా ముఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ యూనా గుడ్ నైట్ నైట్నా స్టడీ హాస్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావచ్చు వచ్చారా రండి ఆటలాంటి పండు పండు కాదు సార్ కొట్టేసారు

దేవుడు ఉన్నాడన్నా గుడ్ మార్నింగ్ ఎవ్రీ వన్ మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని దత్తత తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ టీజ్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ ఇవ్వటం జరుగుతుంది సార్ రివార్డ్ అంటే ఏమిస్తారు సార్ ఎవరది సార్ సార్ మై సెల్ఫ్ బాలగంగాధర్ తిలకని రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది ఏం కావాలో నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సూపర్ నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేసాడు సార్ ఏదో ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడ కొద్దకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల ఆరుగు మూడు పెట్టాడు దాంట్లో ఇచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చేయలేనంత పని అయినా అప్పచెప్పాలి ఏ జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీగిపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంతే పడి ఉంటారు ఎక్కువ ఆలోచించుకో సార్ ద చక్రం తిరుగుతున్నప్పుడు దాని పాటు దారం కొడ బాబాయ్ 1 స్పూన్ వేయాలి 2 టీ స్పూన్స్ రా బలో వాళ్ళెక్కడా రేపు अरे పోరల్ తిన్నడగా అన్న ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏంటి బాబాయ్ ఇది మొన్నే పీఎఫ్ వచ్చింది దాంతో ఊటీలో మూడెకరాల భూమి కొన్నా రిచ్ సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చెప్పా చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ రోడ్వి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు రాసి ఇచ్చేస్తాను ఆహా ఫ్రీగా పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు ఆలోచిద్దాం బాయ్ బాలు సార్ మళ్ళీ మొదలెట్టేశాడు ఏం ఇది రేయ్ నా కొడుకు బాలు సార్ సార్ బాలు నే నీకు ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ అని పిలుస్తున్నావు డ్రైవర్ నారాయణ ముప్పై ఏళ్లుగా ఎంతో మందిని సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడినిరా కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా నన్ను పిలవనివ్వరా సార్ బాలు సార్ నాన్న నీ కొడుకు పెద్ద సార్ కాదు చిన్న సార్ అదేం గొప్ప కాదు నాన్న చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్ప బాణకంగా పోదావా బాబో అలా అని ఉంచుంటే అవ్వదో బండిదే బయలుదేరాలి హే నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలకం కదా మ్యాథ్స్ టీచర్ కార్తీయ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ బండిచేర్ కాలేజ్ బ్రదర్ రీసెంట్గా హైట్రోసిలో ఆపరేషన్ జరిగింది వెయిట్ లెఫ్ట్కూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యో నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం మరి సీల తాగొచ్చా తాగకూడదు అలవాటు అయిపోయింది ఏం చేయమంటావు బట్ బ్యాడ్ హ్యాపీ ఇటు నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ మీరేనండి నాకు గవర్నమెంట్ కాలేజీ పీణండి రా సత్యేంట్రై వాళ్ళు ఇక్కడ పెట్టావు దొకా కొడతారేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రోజు వీడికి అలవాటే రండి సార్ మొత్తం మూడు గదిలేండి ఆ గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి పొద్దునే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి బ్రదర్ హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది సో ఐ విల్ డూ వన్ థింగ్ ఐ టేక్ దట్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఓకేనా బై బ్రోస్ హే ఆపోయా హైడ్రాసిల్ హైడ్రాసిల్ అది ఏమన్నా క్యాన్సర్ ట్యూమరా తొక్కలో బుడ్డ బ్రదర్ కార్తిక్ బ్రదర్ రిలాక్స్ అది కాదు బ్రదర్ కా తిన్నాడు సిగరెట్ తాగాడు ఇంకెక్కడే రోగిస్తాడు అసలు నాది నా పల్లెమ్మ పల్లికి తెలుసా ఏ మీ అమ్మమ్మ పల్లు మీ తాత గొప్ప నాకేంటి బట్లర్ ఏంటిది చిన్న పిల్లలాగా మనం ఎవరు లెక్చరర్స్ ఉందాక ఉండదు सर ओ पंच आता इनकी पिंकी पॉंग की आड़ी डिसेट चाहता हूँ ओके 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 डबल ओके इनकी पिंकी पॉंग की हाँ पौधर आड़े डांग की हाँ डांग की क्रेड इनकी पिंकी पॉंग और वो अरे डैंकी की नोबल क्यों बोल मानो इनकी पिंकी पॉंग की हाँ पौधर आड़े डांग की हाँ डांग की क्रेड इनकी पिंकी पॉंग की हे रूप यस हम्म या रिश्तेस को